కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు మీ కొడుకుండు, మీ కొడుకు ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పెంచినావు, చేసినావు.
ఎవ్వడు లేడు.
ఆ!
నమ్మగుడు పోయినాడే ఇక అందరు పోయాను, నమ్మగుడు పోయినాడే ఇక అందరు పోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా తనకు కానోడు ఎవడైతే ఉన్నది,
హ్మ్. కాదమ్మా, ఇప్పుడు కన్నపేగు ఇంతగానో తల్లిని వదిలిపెట్టి ఎలా ఉండాలనిపిస్తుంది అతనికి?
ఎవ్వలకు లేదు, ఎవలకు లేదు.
ఆ!
నమ్మగుడు పోయినాడే అందరు పోయినరు.
ఆ! కాదు, ఎన్నడన్నా ఫోను చేసి మాట్లాడుడు, చేసుడు.
ఎవరు మాట్లాడరు, ఎవరు రారు.
కాదమ్మా, ఏ ఏడవకండి. మీకు కూడా మంచిగా ఉంటది. మీకు మంచి జరుగుతది. ఏం బాధపడకండి. ఎక్కడున్న ఇప్పుడు మీ కొడుకు ఎక్కడుంటాడు?
బోయినపల్లి దిక్కుంటాడు అక్కడ.
బోయినపల్లి దిక్కు. ఏం చేస్తుంటాడు జాబా?
ఆ కారు నడిపిస్తాడు కొడుకు, ఆయన నడిపించుకుంటారట.
ఆ! ఎంతమంది నీ కొడుక్కి?
ఒక్కడే ఒకటి ఒక్క దేవునికి మొక్కంగా మొక్కంగా ఒక్కడే కొడుకు.
ఒకడే కొడుకు. అంతమంది అంటే నువ్వు ఇంతగానం ప్రేమతో పెంచుకొని, ఇంతగానం చూసుకొని, ఇప్పుడు మంచి పెళ్లి చేసి ఒక ఇంటాయనని చేస్తే, ఇప్పుడు ఆయన ఒక కొడుకు కోసం ఎన్ని కష్టాలు పడ్డాడో, నువ్వు కూడా అన్నే కష్టాలు పడి ఉంటావు కదా! ఆ!
దేవునికి తెలుసు, కింద భూతలికి తెలుసు, నేను కష్టపడ్డది సుఖపడ్డది దేవునికి తెలుసు.
హ్మ్. కాదమ్మా, ఇప్పుడు ఇల్లు ఎలా గడుస్తుంది? ఎట్లా ఏం తింటుర్రు?
ఏం తింటున్నాం అదే ఆ రెండు వేలు వస్తేనే అందులోకెళ్ళి తింటాం.
ఆ! హ్మ్.
ఉన్నాడు వండుకున్నాడు వండుకుంటాం, వండుకున్నాడు వండుకోము.
ఆ!
అబద్ధం చెప్తున్నాడు నిజం చెప్తున్నాడు దేవునికి తెలుసు.
హ్మ్. సరే అమ్మా, నా నా తరపున నేను మీకు హెల్ప్ చేస్తాను. మీరేం కా ఏమనుకోకండి. అమ్మ, ఇప్పుడు మీకు ఎలా ఎలాంటి ఇప్పుడు మీకు ఏమేమి ఇబ్బంది ఉందో చెప్పండి. ఫస్ట్ ఏమేమి కావాలనుకుంటారు? మీకు ఏమి ఇబ్బంది ఉంది?
ఏమి ఇబ్బంది ఉన్నా ఊరు ఊరు దూరం అయింది, కాడ దగ్గరికి వచ్చి ఉన్నంతసేపు తినాలి, సావాలి.
హ్మ్. ఉన్నంతసేపు మంచిగా తినాలి, మంచిగా హ్యాపీగా ఉండాలనుకుంటారు. అంటే ఎన్నడన్నా మీ కొడుకు పండగ గాని ఇంటికి రమ్మనడు, పిలవడు, ఏం చేయడా?
ఏం చెయ్యరు,
అంటే ఎందుకు భార్య మాటలు విని అలా చేస్తాడా ఏంటి?
ఎట్లా చేస్తారో ఎట్లా చెప్పాలి బిడ్డ నేను.
రెడీయా? సరే, ఎప్పుడు పండగకి తీసుకెళ్ళడు, ఏం తీసుకెళ్ళడు. అలాంటప్పుడు మీకు బాధగా ఉండదు? ప్రతి పండగకి మీరు మీకు కొడుకు ఇక్కడ నీ దగ్గర ఉన్నప్పుడు పెళ్లిగా ముందుకు నీ కొడుకుని అంత హ్యాపీగా చూసుకొని ప్రతి పండగకి బట్టలు కొనిచ్చి అది చేసి ఇది చేస్తే లాస్ట్ పొజిషన్లో మీకు బట్టలు కానీ ఇంట్లో మందలిస్తందుకు కూడా లేనప్పుడు ఏం కొడుకు? ఆ కొడుకు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి చెప్పు.
గది గది నాయన
ఉమ్, ఉమ్,
నా మనసులో ఉన్నది అంతే, నువ్వు చెప్పింది అంతే.
ఉమ్, ఉమ్.
ఉండేటికి లేకేంటి.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుందమ్మా నీ కొడుకుని చూసి?
నా కొడుకుని చూసా దగ్గరనే, ఇక్కడనే బోయినపల్లి కానే ఉంటాడు, రాడు నా దగ్గరికి రాడు.
ఉమ్, ఆ, ఆ, మరి మీ కోడలన్నా రమ్మ రా అత్తమ్మ రాచి అది ఇది అని ఏమన్నదా?
ఏమన్నారు ఎవ్వలేమన్నారు.
ఆ, ఎట్లా ఇట్లా అయితే
ఇక
మీ చుట్టాలన్నా మరి కాదమ్మా ఒక రెండు రోజులు మా ఇంటికాడ ఉండిపో, రెండు రోజులు అట్లా చేయి ఇట్లా చేయి అని ఎవ్వరు.
ఎవ్వరింటికి పోను సార్, నేను ఎవ్వరింటికి పోను.
ఉమ్, ఉమ్, ఇప్పుడు ఇప్పుడు మెయిన్‌గా మీకు తినడానికి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులున్నాయి అంతేనా? ఏమేమి కావాలమ్మా మీకు ఏమేమి కావాలనుకుంటుర్రు?
ఏమేమైనా మీ దయ, మీ దయనైనా.
హ్మ్. హ్మ్. అమ్మ నేను చెప్తున్నా కదా మీకు, నేను మీకు ఈ టూ డేస్‌లో మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయో ఆర్ ఇప్పుడు ఆర్థికంగా ఇంట్లో సరుకులు కానీ బియ్యం కానీ ఏదైతుందో నేను టూ డేస్‌లో మీకు తెచ్చిచ్చేస్తామ్మా. మీకు అమ్మ నువ్వు దండం పెట్టకు, నీ కొడుకు లాంటి నువ్వు అట్లా దండం పెట్టొద్దు, ఆశీర్వదించు కావాలంటే, కానీ దండం పెట్టొద్దు అట్లా, నిజంగా చెప్తున్నామ్మా.
రోజు రొట్టె పుట్టాను నాయనా నీకు.
అమ్మ thanks అమ్మ. ఇంకో నిజంగా నీలాంటి అమ్మాయిని ఓలు వదిలిపెట్టుకోరు, నీ కొడుకు ఎందుకు వదిలి.